Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
అడ్డంలోని మొదటి ప్రశ్న, లాంతరు, ఇలాయి బుడ్డి, కందిలి. ఒకటి నిలువు, చేను చుట్టూ వేసే ముళ్ళ కంప, కంచె. ఏడు అడ్డము, పంచేంద్రియాలలో ఒకటి, చెవి. రెండు నిలువు, కాగడ, దివిటి. పది అడ్డము, చోటు, ఆచూకీ. పది అడ్డము. ముందు పదకొండు నిలువు చూద్దాము. పదకొండు నిలువు, కాషాయం, కావి. ఎనిమిది నిలువు, మిరాసి, చిరకాల స్థానం, కానాచి. కానాచి. పది అడ్డము, చోటు, ఆచూకీ అంటే ఠికానా. మూడు నిలువు, ముస్లిం సోదరుల నమస్కారం, సలాం. నాలుగు నిలువు, డాష్ కు తగ్గ బొంత, గంత. గంత. మూడు అడ్డము, అర్ధభాగం, అర్ధభాగం అంటే సగం. ఐదు నిలువు డాష్ సారీ ఐదు నిలువు ద్వయం అంటే రెండు, రెండు. ఎనిమిది అడ్డము, శివుడు అసాధ్యుడు అంటే కాలాంతకుడు, కాలాంతకుడు. ఆరు అడ్డము, సంపాదించిన సొత్తు అంటే ఆస్తి, ఆస్తి. ఆరు నిలువు, పటాటోపం, పటాటోపం. మున్ ముందు పన్నెండు అడ్డము చూద్దాము. ఆకాశం అంటే అంబరం, అంబరం.
పదహారు అడ్డము పొట్ట కడుపు అంటే ఉదరం, ఉదరం. ఇప్పుడు ఆరు నిలువు పటాటోపం అంటే ఆడంబరం, ఆడంబరం. తొమ్మిది నిలువు మోసం వంచన అంటే కుట్ర, కుట్ర. పద్నాలుగు అడ్డం సంశయం శంక విచికిత్స, విచికిత్స. పదిహేడు అడ్డం సాహసి, సాహసి రుస్తుం. పదమూడు నిలువు దుక్కి ప్రారంభం ఏరువాక. పదిహేను నిలువు అర్జునుడు కిరీటి. పదహారు నిలువు మన దేశంలో మాట్లాడే ఒక భాష ఉర్దూ. పద్దెనిమిది అడ్డము పులి శార్దూలం. పన్నెండు నిలువు మరుగులేని పల్లకి అందలం. పద్దెనిమిది నిలువు సరస్వతీదేవి శారద. ఇరవై అడ్డము రాయల అష్టదిగ్గజాలలో ఒకరు శ్రీకాళహస్తీశ్వర శతకం రాసిన కవి ధూర్జటి, ధూర్జటి. ఇరవై నిలువు వాసనల పొగ ధూపం. ఇరవై రెండు అడ్డము నెమలిపురి కలాపం. ఇరవై మూడు నిలువు వర్తక వ్యాపారాల్లో ఇచ్చిపుచ్చుకోవడం లావాదేవీలు, లావాదేవీలు. ముప్పై ఒకటి అడ్డము బ్రిటిష్ పాలనలో ఉద్యమానికి ఉద్యమానికి నాంది పలికిన బంకిం చంద్ర చటర్జీ గీతం వందే మాతరం.
వందే మాతరం. ముప్పై రెండు నిలువు మైల కాదు పొద్దు పొడుపు అంటే మాపు. ముప్పై నాలుగు అడ్డము పృష్ఠభాగం వెన్ను వీపు. ముప్పై ఎనిమిది అడ్డము ఉన్నిదారం ఊలు ఊలు. ఇరవై ఆరు నిలువు రంధ్రం కంత. ఇరవై ఆరు అడ్డము పాడే గగుర్పాటు అంటే కంపరం అని, కంపరం. పాడే గగుర్పాటు అంటే కంపరం. ఇరవై ఏడు నిలువు వరస పరంపర. ఇరవై నాలుగు నిలువు వాకిలి ద్వారం, వాకిలి అంటే ద్వారం. ముప్పై తొమ్మిది అడ్డము సేతువు వారధి వారధి. ముప్పై ఐదు అడ్డము క్రియ పని. ముప్పై ఆరు నిలువు డాష్ చాలా సుఖమా. డాష్ చాలా సుఖమా. ఇక్కడ నిధి అని వచ్చింది. నిధి నిధి చాలా సుఖమా. ఇరవై ఒకటి అడ్డము ఎల్లప్పుడూ సదా. పంతొమ్మిది నిలువు నీలి వన్నె వంగపండు రంగు ఊదా ఊదా. ఇరవై ఒకటి నిలువు గోరి సమాధి, గోరి అంటే సమాధి. ఇరవై ఎనిమిది అడ్డము ప్రవరుని మోహించిన గంధర్వ కన్య వరూధిని. ఇరవై తొమ్మిది నిలువు ధనము రూక. ముప్పై మూడు అడ్డము ఒక పక్షి మైన అంటే గోరంక.
గోరంక. ఇరవై ఐదు నిలువు ఒక రాగం దాసరి చిత్రంగా ప్రసిద్ధి. శివరం. శివరం సారీ ఇరవై ఐదు ఒక రాగం శివరంజని. సారీ ఫ్రెండ్స్, శివరంజని. నలభై అడ్డము సాన గీటురాయి. ముందు ముప్పై ఏడు నిలువు చూద్దాము. వస్త్రభూషణాల అలంకారం పాత్రధారణ. ఇక్కడ వస్తా అని ఇచ్చారు. వస్త్రభూషణాల అలంకారం పాత్రధారణ అంటే వేషం. వేషం. నలభై నలభై అడ్డము సానా గీటురాయి అంటే నికషం. నికషం. ముప్పై ముప్పై నిలువు గడచిన సంవత్సరం నిరుడు. నిరుడు. ముప్పై ఏడు అడ్డము ప్రార్థించు వేడు. ఇరవై ఐదు నిలువు ఒక రాగం దాసరి చిత్రంగా ప్రసిద్ధి అంటే శివరంజని. ముప్పై మూడు అడ్డము ఒక పక్షి మైనా అంటే గోరంక. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.